హాయ్ ఫ్రెండ్స్ అను, తేనె పెట్ట కొడతాను, తేనె పెట్ట కొడతాను ఫ్రెండ్స్.
తేనె పెట్ట ఎట్ట ముద్దు చూపెడతా, నేర్చుకోండి.
అది
అది ముందుగా అందరూ కొట్టే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.
లైక్ సబ్స్క్రైబ్ ఆటోమేటిక్గా వస్తాయి నీ కొట్టే విధానాన్ని బట్టి.
ఫ్రెండ్స్, మామూలుగా లేదు, వేట మొదలైంది. మొత్తానికి మా వాళ్ళు నన్నే ముందు దొబ్బారు.
ఆ కొమ్మకి కొన్ని ఇంకొని రారా అని చెప్పిన, ఆ కొమ్మ నరుక్కో. ఇది నీ చేతికాడ పైన చిన్న కొమ్మ, పిల్ల కొమ్మ, అద్దం లేకుండా.
వాడు మొత్తం అది దొబ్బు కావాలి అదంతా.
అదంతా చిన్న కొట్టుకో ఎన్ని. తేనె పెట్ట ఆడుంది ఫ్రెండ్స్.
హెల్మెట్ తెంగించుకుని జరిగింది. ఎవరే?
తేనె పెట్ట కంప ఫ్రెండ్స్.
ఆగబుట్లు.
కట్ ఇబ్బంది ఏం లేదులే.
ఫ్రెండ్స్, ముందుగా తేనె పెట్టె కొట్టాలంటే తేనె పెట్టె చుట్టుకాన ఉన్న చిక్కును అయితే నేను ఇడిపిస్తున్నాను. ఆ చిక్కును ఇడిపినికి దాదాపు నాకు హాఫ్ అన్ అవర్ వరకు టైం అయితే తీసుకుంది.
చెయ్, నువ్వు కొట్టు పోయి ఎంతసేపు ఏం?
అగ్గిపుల్ల తెంగమంట.
సో ఫ్రెండ్స్, మొత్తానికి నాకే టార్గెట్ ఉంది. ఈగలు ఎట్టు పక్కలు వేసినా కూడా నా మీదకే దారి చేయనికైతే సిద్ధంగా ఉన్నాయి. వీళ్ళైతే ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని టోటల్గా ఎస్కేప్ అయితే వెళ్ళిపోతారు. అండ్ నేనే దాంట్లో చేతిలో అయితే మొత్తానికి చిక్కుపోతా. ఎంత వీలైనంతలో నేనైతే, ఎందుకంటే చిక్కు తీసుకునేది దాంట్లో నుంచి చాలా సేఫ్ ప్లేస్లకైతే వెళ్ళిపోతాం. వీళ్ళు చూడండి.
నేనైతే ఇట్లే ఉరుకుతారా.
నేను టవాలు చుట్టుకుంటా స్వామి, మడ్ల చేతి ఖర్చే ఖర్చాయి. ఒక్కటే తెగింది.
ఏం దాకోమని కాదు నువ్వు కొట్టింది.
బేకారదానా?
బొక్కేంలే.
ఏంది?
ఆ టువాల్ చుట్టుకొని పోయి పీక్కొని రాపో.
కంప చెట్టు కొమ్మ.
కాదులే కాదులే, వాడు కొట్టింది అదేలే, కొట్టడం అయితే కదే. ఆ పక్క కొమ్మ రే, నీ చేయి కాడ కింద ఉండే కొమ్మను కొట్టరా ఈశ్వర్. అది అది కాదు, అది చెయ్, అదో అది అది చిన్నదిరా.
సో గాయస్, వీళ్ళు చూడండి ఎంతగా మాట్లాడుతున్నారో, వీళ్ళకేం తెలియదు. ఎందుకంటే ఈగల దగ్గర ఉండేది నేను గనక, కొట్టేది నాకు. సో వీళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. వీళ్ళు ఎప్పుడెప్పుడు తేనె పెట్టె కొడితే తిందాం వెళ్ళిపోదామని ఉంటారు.
తిని కూడా చాలా అయితేనే.
తేనె అయితే ఉందిరా ఈశ్వర్.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము చాలా ఫన్నీగా అయితే ఉన్నాము. సో మేము కొంచెం బూతులు కూడా ఉన్నాయి ఇందులో, కొంచెం నో ప్రాబ్లం. అండ్ చాలా ఫన్నీగా ఉంటుందని నేను డైరెక్ట్ పెట్టాను.
వాడు చూడు, వాని చూడు, వాని చూడు, వాని చూపెట్టు. నీ అక్క ఇయ్యాలి, ఇదే కాదు.
కొట్టేది
నువ్వు కప్పుకునే.
కొట్టేది వాడు, కప్పుకునేది నువ్వు అనే.
కాలు తెగింది.
కాదు, హీరో అయిపోయిన లేరా సాయి? మేమేమనంలే, నువ్వు భద్రం కింద పడకుండా తీసుకొని రా, గడ్డ అయిపోయేయాలి ఈరోజు. ఒరే ఒరే, కింద పడుతుందిరా ఈశ్వర్, నువ్వు చేసే అతి పనులకు. లేచినాయి, బాగా గడ్డుంది. జుర్ర సాయి, ఆ?
అన్ని లేచినాయి ఈగలన్నీ.
మొత్తం అన్ని లేచినాయి ఈగలు.
పెట్టిన తెల్ల కాదా?
ఏ, పైకి ఎక్కి తెల్లలే వేసుకున్నా. పెట్టె కుళ్ళిపోయిందిరా.
దెంగుతే మళ్ళీ అటాడి నీకు మంచికి. తెల్ల కావాలరా ఈశ్వర్?
ఉండర్రా స్వామి, మీరు ఒకరు.
వీడు పెట్టిన ఎట్ట తిరిగి.
నా మరి నీ హెల్మెట్ వెంకించిన సరిపోయింది కదా నా. ఎవరా ఈశ్వరగా? ఒరే, ఆంధ్రరా మీరు. ఎక్కు, పైకి ఎక్కు.
ఎక్కురా దాని మీదకి. ఇదరా తెల్ల కావాలంటే ఈశ్వర్.
పడేవరా స్వామి.
వాడేం బడ్డులే.
జుట్టు వాళ్ళు చూడు ఎట్టగా పోయారో.
చెప్పేది ఏమని? ఒరే చేయి వాడు చూడరా, పురుగులు పెట్టింది చాడు కిందికి ఫస్ట్. లాగో లాగురా బాహుబలి బాహుబలి. దెంగరా వాడు కింద అంతా. మచ్చక తీసుకో, మచ్చక తీసుకో. ఒరే కుడితే కుడతాయిరా, మచ్చక తీసుకో పక్కన ఫస్ట్ ఆ పురుగులు పెట్టే తప్పి.
పోదాం బా.
ఇంకా బా, ఇంకా రాండి. ఇంకా రా.
ఒరే, తీసుకో, మచ్చ పట్టుకో.
ఇందో. ఇంకా రాదా, అట్లే దిగిరాను చక్కగా. అయిపోయిందిలే మొత్తానికి ప్రాసెస్. ప్రొఫెషనల్గా తేనె పెట్టెని తీసినాం.
సార్, మన పని మనం దాని పని మనం చేచ్చే.
ఏయ్, దీంట్లో పిండు యాడికి ఎట్టపోతున్నావు?
దా, తీసుకో తీసుకో.
నీకు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా తేనె పెట్టె కొట్టడానికి ఎంత కష్టమో. ఒక్కొక్కసారి తేనె అక్కడ నుంచి లాగడంలో నేలపాలంతా అయిపోతుంది. ఇంటికి పోతే పేరెంట్స్ కూడా అరుస్తారు, ఎందుకంటే ఈగలంతా కుట్టించుకోవాలని. మా కష్టానికి ప్రతిఫలం ఒకటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.